గౌతమ్ అతిథి ఇద్దరు గిఫ్ట్ స్టోర్లో గిఫ్ట్లని చూస్తూ ఉంటారు. అతిథి తనకి నచ్చిన గిఫ్ట్లని గౌతమ్కి చూపిస్తుండగా గౌతమ్ అన్ని రిజెక్ట్ చేస్తూ ఉంటాడు. ఇక మళ్ళీ ఇంకొక దాన్ని సెలెక్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది అతిథి. ఇక గౌతమ్ కూడా ఏదైనా గిఫ్ట్ నచ్చుతుందేమో అని చూస్తుండగా ఒక గిఫ్ట్ తనకి నచ్చుతుంది. అది పట్టుకొని చూస్తుండగా ఎదురుగా తాజ్ మహల్ కనబడుతుంది. తాజ్ మహల్ కనబడగానే రాత్రి బుజ్జి అహల్య మాట్లాడుకున్న మాటలన్నీ గుర్తొస్తూ ఉంటాయి. బుజ్జి బుక్లో ఉన్న తాజ్ మహల్ని చేతితో తడుముతూ అలా చూస్తూ ఉండిపోతుంది అహల్య. అత్త, నీకు తాజ్ మహల్ అంటే ఇష్టమా అని అడుగుతుండగా, అవును బుజ్జి, నాకు తాజ్ మహల్ అంటే చాలా ఇష్టం, ఒక్కసారైనా చూడాలన్నది నా డ్రీమ్ అని అంటూ ఉంటుంది అహల్య. ఎందుకు, లవ్కి సింబల్ కాబట్టా అని బుజ్జి అడుగుతుండగా, లవ్కి సింబల్ మాత్రమే కాదు, అది ముంతాజ్కి షాజహాన్ కానుక. ఎందుకో తెలుసా? ముంతాజ్ పైన షాజహాన్కున్న గౌరవం, అభిమానం, ప్రేమకి గుర్తు. ప్రేమ కన్నా గౌరవం, బాధ్యత అన్నవి విలువైనవి. బాధ్యతగా ఎవరైనా ఉంటే నాకు చాలా ఇష్టం అని అహల్య మాట్లాడిన మాటలన్నీ గుర్తు తెచ్చుకొని వెళ్ళి తాజ్మహల్ని పై చేయి వేస్తాడు గౌతమ్. అదే టైంలో అదే బొమ్మపై అతిథి కూడా చేయి వేస్తుంది. ఇక అతిథి ఆ తాజ్మహల్ని చేతిలోకి తీసుకొని, నాకు ఇది నచ్చింది గౌతమ్ అని అంటూ ఉండగా, అవును నాకు కూడా నచ్చింది అని అంటూ అక్కడున్న షాప్ కీపర్ని పిలిచి ఆ తాజ్మహల్ని ప్యాక్ చేయమని చెప్తూ ఉండగా, ప్యాకింగ్ ఎందుకు గౌతమ్, డైరెక్ట్గా ఇచ్చేయొచ్చు కదా అని అనేస్తుంది అతిథి. ఏంటి, ఎవరికి ఇవ్వాలి అని అడుగుతాడు గౌతమ్. నాకే కదా, నా కోసమే గిఫ్ట్ సెలెక్ట్ చేసావు కదా అని అతిథి అడుగుతుండగా, అయ్యో అతిథి, నేను అహల్య కోసం గిఫ్ట్ సెలెక్ట్ చేశాను, సారీ అని అంటూ ఉంటాడు గౌతమ్. దానికి గిఫ్ట్ ఇవ్వడానికి సెలక్షన్ కోసం నన్ను తీసుకొచ్చావా? మీ అమరి ప్రేమికుల మధ్య నేను గిఫ్ట్ సెలెక్ట్ చేయాలా అని ఎగతాళిగా అంటూ ఉంటుంది అతిథి. అలా కాదు, నేను అలా అనుకోలేదు, నువ్వు ఇంతలా హట్ అవుతావని నన్ను ఊహించుకోలేదు, సారీ అతిథి. నేను వినాయక చవితి రోజు తను విన్ అయింది కదా, తనకి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాను అని గౌతమ్ అంటూ ఉండగా, ఇప్పుడు నా చేత గిఫ్ట్ సెలెక్ట్ చేయించడమే కాకుండా ఆ రోజు వినాయక చవితి పోటీల్లో దాని చేతిలో నేను ఓడిపోయానని ఇండైరెక్ట్గా వెక్కిరిస్తున్నావా, నేను ఇది ఊహించలేను గౌతమ్ అని అంటూ కోపంగా అక్కడి నుండి బయటికి వచ్చేస్తుంది అతిథి. ఆ గిఫ్ట్ని ప్యాక్ చేయమని చెప్పి బిల్ పే చేసి బయటికి వస్తూ ఉంటాడు గౌతమ్. అప్పటికే అతిథి ఆటో ఆపేసి హాస్పిటల్కి బయలుదేరగా అతిథి అతిథి అని వెనకాలే గౌతమ్ అరుస్తున్న మాటలు కూడా అతిథి వినకుండా అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు యామిని అహల్య హైదరాబాద్ ఇంటి అడ్రస్కి వెళ్ళి ఎంక్వైరీ చేయాలని చూస్తూ ఉంటుంది. ఎస్ఐ ఏదో ఒకటి తప్పై ఉంటుంది మేడం, హైదరాబాద్ అడ్రస్ అయినా కాశ్మీర్ అడ్రస్ అయినా తప్పై ఉంటుంది. ఇప్పుడు మనం హైదరాబాద్ అడ్రస్ ఎంక్వైరీ చేస్తున్నాం కాబట్టి ఇది ఫేకో రియలో తేలితే అక్కడ కాశ్మీర్లో ఎంక్వైరీ చేయమని చెప్తాను అని అంటూ ఆ అడ్రస్కి వెళ్తారు. అక్కడ గేట్ ఓపెన్ చేసి డోర్ కొట్టగానే ఒక ఆవిడ బయటికి వస్తుంది. వాళ్ళ ఆయన కూడా బయటికి వస్తారు. మీకు అహల్య తెలుసా అంటుండగా తెలుసు అంటుంది ఆవిడ. మీకు ఎలా తెలుసు అంటుండగా మా కూతురే అని చెప్పేస్తుంది ఆవిడ. నిజంగానా? తను ఇప్పుడు ఎక్కడుంటుందో తెలుసా మీకు అని ఆమెని అడుగుతుండగా ఎక్కడో ఉండడం ఏంటి, మా ఇంట్లోనే ఉంటుంది, మాతో పాటే ఉంటుంది, తను నా కూతురు కదా అని అంటూ ఉంటుంది ఆవిడ. ఏది పిలవండి అని ఆమెని అడగగానే పిలుస్తుంది ఆవిడ. ఒక చిన్న పాప, 12 to 13 years పాప తలకి కట్టుతో బయటికి వస్తుంది. ఆ పాపని చూసి యామిని షాక్ అవుతుంది. మీరు ఇక్కడ ఎంతకాలం నుండి ఉంటున్నారు అంటుండగా 10 ఇయర్స్ నుంచి అని ఆయన సమాధానం చెప్తారు. ఒకసారి మీ ఐడి ప్రూఫ్స్ చూపించండి అని చెప్పగానే ఎందుకు మీకు ఇవన్నీ అంటాడు ఆయన. అప్పుడు ఎస్ఐ నేను పోలీస్ని, చిన్న ఎంక్వైరీ కోసం వచ్చాము అనగానే వాళ్ళ ఆధార్ కార్డులు చూపించగానే నిజమా మేడం, 10 ఇయర్స్ నుంచి వీళ్ళు ఇక్కడే ఉంటున్నారు అని కన్ఫర్మ్ చేస్తాడు ఎస్ఐ. సరే అంటూ అహల్య ఫోటో చూపిస్తే ఈవిడని ఎక్కడైనా చూసారా అని అడుగుతుండగా లేదు మేడం అనేస్తారు వాళ్ళు. దాంతో ఇక బయటికి వచ్చేస్తుంది యామిని. ఇక కాశ్మీర్లో ఎంక్వైరీ చేయమని చెప్తాను మేడం, ఎలాగైనా తన బ్యాక్గ్రౌండ్కి చెక్ పెట్టేద్దాం అంటాడు ఎస్ఐ. అలాగే అంటుంది యామిని. మరోవైపు క్యాబిన్లో అసహనంగా అటు ఇటు తిరుగుతూ ఉంటుంది అతిథి. ఇక ఆయిషా కూడా అదే టైంలో చెకప్కే వస్తుంది. నర్స్ అహల్య ఎవరిక్కడ అని అనగానే నేనే అంటూ ఆయేషా పైకి లేస్తుంది. అతిథి క్యాబిన్కి వెళ్తుంది. అక్కడ అతిథిని చూసి అయ్యో అహల్య అని పిలిస్తే నేను ఎలా వచ్చేసాను, ఒక్క నిమిషంలో బుక్ అయ్యేదాన్ని అని అనుకుని వెనక్కి తిరిగి వెళ్ళపోబోతూ ఒక్క అడుగు వేయగానే వెనకాల నుండి అతిథి ఆయేషా ఇలారా అని పిలుస్తుంది. ఎందుకలా వెళ్ళిపోతున్నావు అని అతిథి అడుగుతుండగా అహల్య అని పిలిస్తే ఆయేషా అన్నట్టు వినబడింది, అందుకే వచ్చేసా, అందుకే వెళ్ళిపోతున్నా అని అంటూ చెప్తూ ఉంటుంది అహల్య. పర్లేదులే, నేను ఆయేషా అని పిలవమని చెప్పబోయి అహల్య అని పిలవమని చెప్పాను, నాదే మిస్టేక్, నేను అంతలా ఆలోచిస్తున్నా, రా కూర్చో అని అంటూ అహల్య చేతిలో ఉన్న రిపోర్ట్స్ని తీసుకొని చెక్ చేసి చెకప్ చేస్తాను పదా అంటూ చెకప్ కూడా చేసేసి మందులు రాసి నర్స్ని పిలిపించి ఆ మెడిసిన్ని తీసుకురమ్మని చెప్తూ ఉంటుంది అతిథి. అయ్యో పర్లేదు మేడం, నేను స్టోర్లో తీసుకుంటాను అని అంటుండగా పర్లేదులే అని అంటూ మాటల్లో పడిపోతుంది అతిథి అహల్యతో. ఏంటి ఇంకేంటి విశేషాలు, మీ ఆయన ఎప్పుడు వస్తున్నారు దుబాయ్ నుండి అంటుండగా తొందరలోనే వస్తారు మేడం అని అంటూ ఉంటుంది అహల్య. ఈ విషయం మాకెప్పటి నుంచో చెప్తున్నావు అని అంటూ ఉంటుంది అతిథి. అది ఆయన కాస్త బిజీగా ఉన్నారు అని అంటూ ఉంటుంది అహల్య. అప్పుడే అంజలి అక్కడికి వచ్చి, ఈ మందులు ఎవరికి రాసావు, ఆయేషాకి ఈ మందులు రాసావా అని అతిథిని కోపంగా అడుగుతూ ఉంటుంది అంజలి. అవును, ఏమైంది అని అడుగుతుండగా, ఇవి రాంగ్ మెడిసిన్, ఈ మెడిసిన్ కనుక ఆయేషా వాడుంటే నిజంగా తను చాలా ప్రాబ్లం ఫేస్ చేసేది అని అంటూ ఉండగా ఆ ప్రిస్క్రిప్షన్ని తీసి చూసి షాక్ అవుతుంది అతిథి. నేను మెడికల్ షాప్ దగ్గర ఉన్నాను కాబట్టి సరిపోయింది, లేదంటే ఎంత పని జరిగేది, అసలు ఏం ఆలోచిస్తున్నావు, ఎక్కడున్నావు నువ్వు అని అంజలి అతిథిని తిడుతూ ఉండగా, ఛీ, ఇదంతా అహల్య వల్లే, అహల్య వల్లే నిన్ను డిస్టర్బ్ అయిపోతున్నాను, అసలు నాకు గౌతమ్ని దూరం చేస్తుంది. ఆ రోజు వినాయక చవితి పోటీల్లో కూడా అంతే, అది గెలిచి గౌతమ్ పక్కన కూర్చొని ఎంచక్కా పూజ చేసేసింది అని అహల్య పైన ఉన్న అక్కసంతా వెళ్ళగక్కగా, మధ్యలో మాట్లాడుతున్నానని ఏమీ అనుకోకండి, ఈ విషయంతో నాకు సంబంధం లేదు, కానీ ఫ్రెండ్గా భావించి ఒక విషయం చెప్తున్నాను అని అంటుండగా, ఏంటి చెప్పు ఆయేషా అంటుంది అంజలి. మీరు ఏ విషయం గురించి మాట్లాడుతున్నారో నాకు తెలీదు, కానీ మీకు కావలసిన వాళ్ళ గురించి మాత్రమే ఆలోచించాలి అని అంటుంది అహల్య. ఆయేషాల అర్థం కాలేదు అని అంటుండగా, మీరెవరినో లవ్ చేస్తున్నట్టున్నారు కదా, వాళ్ళ గురించి ఆలోచించండి, అలా కాకుండా వేరే వాళ్ళ గురించి ఆలోచించి వేరే వాళ్ళని తనకి దూరం చేయాలని ఆలోచిస్తే మీరు తనకి దూరం అయిపోతారు అంటూ, ఇంతకుముందు ఆయన మీతో ఎలా ఉండేవారు అని అంటూ ఉండగా, గౌతమ్ని తను ఎంత ఇష్టపడేదో, గౌతమ్ తనని ఎంత ఇష్టపడేదో, వేరే అమ్మాయిలు కూడా గౌతమ్ని ఎంత ఇష్టపడేవాళ్ళో అన్నీ వివరంగా చెప్తూ ఉంటుంది అతిథి. అప్పుడు ఆ అమ్మాయిలపై మీకు దృష్టి లేదు, ఇప్పుడు కూడా అలాగే ఆయన్ని మాత్రమే మీరు ప్రేమించండి, అప్పుడే మీరు ఆయనకి దగ్గరవుతారు అని లెక్చర్ చెప్తుంది అహల్య. ఆయేషా చెప్పింది కూడా నిజమే అతిథి, నువ్వు గోల్ పైనే దృష్టి ఉంచాలి, అలా కాకుండా పక్కదారిలో వెళ్తే మనకే ఇబ్బంది అంటుంది అంజలి. అలా అనగానే అతిథి ఆయేషా చేతులు పట్టుకొని, నేను గైనకాలజిస్ట్లా నీకు ట్రీట్మెంట్ చేస్తే సైకాలజిస్ట్గా నువ్వు నాకు ట్రీట్మెంట్ చేసావు, ఒక్క నిమిషం ఇలాగే ఉండు అని అంటూ గౌతమ్ కొన్న గిఫ్ట్ దగ్గరికి గౌతమ్ క్యాబిన్కి వెళ్ళి గౌతమ్ చూడకుండా, నన్ను కాదని దానికి గిఫ్ట్ కొనిస్తావా? లేదు లేదు, ఈ గిఫ్ట్ నువ్వు కొన్న అహల్య కన్నా నాకు మేలు చేయాలని చూస్తున్న ఆయేషాకి ఇవ్వడమే బెటర్ అని దొంగతనంగా తీసుకొని వెళ్ళిపోబోతూ ఉంటుంది అతిథి. ఆ తాజ్మహల్ గిఫ్ట్ వల్ల ఇంకా ఎన్ని గొడవలు జరగనున్నాయో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.